హాయ్ అండి, welcome to Swathi Satish vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చే శుక్రవారం కదండి. ఉదయం 5 గంటలకు లేచి బయటంతా కసులు కొట్టేసి క్లీన్గా కడిగేసి ముగ్గు అయితే వేసుకున్నానండి. అలాగే మా చెట్లు అయితే ఎన్నిసార్లు పైకి కట్టినా కిందకే అలవడుతున్నాయి. అందుకే మళ్ళీ దళాన్ని ఒకసారి పైకి కట్టేసి అలా చూసుకుంటూ లోపలికైతే వెళ్ళి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. త్వర త్వరగా పిల్లలకైతే స్కూల్కి టైం అవుతుంది. అలాగే పిల్లల్ని రెడీ చేయాలి. అందుకే తొందరగా పూజ అయితే కంప్లీట్ చేశాను. పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా ధూపం అయితే వేసుకుంటున్నాను. శుక్రవారం కదండి, ఇల్లంతా ధూపం వేసుకుంటే మనకు నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది ఇంట్లోకి వస్తుందండి. శుక్రవారము అలాగే మంగళవారం అయితే ఖచ్చితంగా ధూపం అయితే వేసుకుంటాము. ఇల్లంతా ధూపం వేసుకుంటే మనకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలాగే వచ్చేసి ఈరోజు టిఫిన్ అయితే వడలు పెసరట్టు అయితే వేసినానండి టిఫిను. అలాగే తొందరగా చేయాలండి, పిల్లలకైతే స్కూల్కి చాలా టైం అయిపోతుంది. మా పాప అదే ఆడుస్తున్నాను, టైం అవుతుందని గోల పెడుతుంది ఇంట్లో. జడ వేసేస్తే పాప పని అయితే కంప్లీట్ అయిపోతుంది. పాప అంతా పాపే రెడీ అయిపోతుంది. జడ ఒక్కటి వేయాలండి. జడ వేసేస్తే పాప అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది టిఫిన్ చేసి. నేనైతే పూజ అయితే ఇలా చేసుకున్నాను. పూజ అయితే ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి తప్పకుండా. పాపకైతే జడ వేస్తున్నాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి నాన్ యూనిఫాము, అందుకే కలర్ డ్రెస్ అయితే వేసుకుంది. ఇంకా తర్వాత టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా వడలు వేద్దామని ఆయిల్ అయితే వేసి పెట్టుకున్నాను. వడలకి అలాగే పెసరట్టుకు నైటే నానబెట్టి పెట్టుకున్నానండి. పెసరట్టు బాగా క్రిస్పీగా బాగా రావాలంటే మనం నైటే నానబెట్టుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. పెసరపప్పు అలాగే కొంచెం బియ్యము, 2 స్పూన్స్ అయితే శనగపప్పు వేసుకొని రాత్రి నానబెట్టేసుకుంటే ఉదయం లేవగానే మనం 2 టైమ్స్ కడిగేసి అలాగే అందులో కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసి గ్రైండ్ చేసి పెట్టుకొని మనం మెత్తగా దోశకి ఎలాగైతే మెత్తగా పట్టుకుంటామో అలాగే పట్టుకొని అందులో కొద్దిగా వంట సోడా, కొద్దిగా ఉప్పు వేసి కలిపి మనం పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలిపి పెట్టుకుంటే దోశ అనేది చాలా క్రిస్పీగా బాగా వస్తాయి. మనం దోశ వేసినప్పుడు స్లో మంటలో కాల్చుకుంటే దోశ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. స్వామికైతే టిఫిన్ అయితే పెట్టేసేయాలి. దోశ అయితే స్వామికే వేస్తున్నాను. స్వామి కూడా తొందరగా తినేసి ఎగ్జామ్కి అయితే వెళ్ళాలి. అలాగే పాప కూడా స్కూల్కి టైం అవుతుంది.
ఈడ పాప అయితే స్వామికి టిఫిన్ అయితే పెడుతుంది. నేనైతే లోపల దోశలు అయితే వేస్తున్నాను. స్వామి అయితే పూజ చేసుకొని అలాగే దండం పెట్టుకొని ఫస్ట్ తింటాడు. అలాగే మనమైతే ఇంకా పాపకైతే రెడీ చేసేసి ఇంకా చున్నీ అయితే పెట్టాలి. జడ వేయనికి కొంతసేపు గోల వేసింది, మళ్ళీ ఇప్పుడు చున్నీ పెట్టమని గోల వేసింది. ఇంకా పాప కూడా టిఫిన్ అయితే చేసేసింది. తర్వాత వచ్చేసి ఇంకా చున్నీ పెట్టమని సతాయిస్తుంటే ఇంకా నేను లోపల నుంచి వచ్చి చున్నీ అయితే పెట్టేసి లోపలికి అయితే వెళ్ళేసరికి దోశ అయితే ఎర్రగా మాడిపోయింది. అలాగే స్వామి అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేసినాడు. ఇంకా స్వామికి అయితే తినేసి బయలుదేరాడు. ఇంకా తర్వాత వచ్చేసి మేము కూడా ఇంకా టిఫిన్ చేసి మా ఆయనకైతే టిఫిన్ పెట్టేసి మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాడు. టిఫిన్ అయితే పెడుతున్నాను. ఇంకా అలాగే నేను కూడా తినేసి మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ ఇరుముడి టెంకాయలకి గంధం అయితే పట్టిమని చెప్పారు. స్వామి వాళ్ళు గురుస్వాములు ఉంటారు కదా, వాళ్ళైతే గంధం పట్టించి తీసుకొని రమ్మన్నారు. అందుకు మేమైతే ఇక్కడ అందరం కూర్చొని గంధం అయితే పట్టిస్తున్నాము. అందరం తలా ఒకటి తీసుకొని అయితే గంధం అయితే పట్టిస్తున్నాము. అందరం తలా ఒకటి తీసుకొని అలా మేమైతే పట్టిస్తుంటే స్వామి అయితే ఎగతాళి చేస్తున్నాడు, మీరు సరిగా పట్టిలే, మీరు సరిగా పూయలేదని అని. స్వామి వచ్చి కూర్చొని స్వామి కూడా పట్టించుకుంటున్నాడు అట్లే గంధము. టెంకాయలు అయితే ఉదయం నుంచి దానిని బాగా నూరి 8 టెంకాయలు నూరమని నూరమని చెప్పారు. అలాగే పొద్దున్నుంచి మా బావ అందరూ టెంకాయలు అయితే నూరేసి పెట్టినారు. మేమైతే గంధం అయితే పట్టిస్తున్నాము. తలా ఒకటి తీసుకొని అయితే పట్టిస్తున్నాము. మా అక్క చూడండి గంధం అయితే పట్టించుకొని ముఖానికి పిల్లల్ని అయితే భయపెడుతుంది. మా కొడుకు అయితే సార్కి తొంగి చూసి భయపడి పరిగెత్తున్నాడు. అందరినీ లోపలికి పిలుస్తుంది రాండి రాండి అని. వాళ్ళైతే పిల్లలైతే భయపడి దడుచుకొని పరిగెత్తున్నారు బయటికి. అందరం చూసి నవ్వుకుంటున్నాము. మా అక్క కామెడీ చేస్తుంది పిల్లలతో. వాళ్ళు చూడండి ఎలా భయపడి కిటికీలో నుంచి బయట నుంచి వెళ్ళిపోతున్నారు. మా అక్క అలా కామెడీ చేస్తూ ఉంటుంది ఎప్పుడైనా. ఇంకా అంతలోనే పూలు వచ్చినాయి, పూలు అయితే అల్లుకుంటున్నాము. మా పాప కూడా స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చింది. రాగానే ఇంకా ఆకలి ఆకలి అంటుంది ఆ పాప. ఇంటికి వస్తే చాలు రెడీగా వంట అయితే చేసి పెట్టాలి, లేదంటే ఇంకా గోల గోల చేస్తుంటుంది ఆకలి అవుతుంది ఆకలి అవుతుందని. అంతలోకి మా అక్క అయితే పాయసం అయితే వేసిచ్చింది తిను అని. అలాగే పాప అయితే పాయసం తింటుంది. నాకు కూడా కొంచెం టేస్ట్ చేయమని వేసిస్తే నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే దింపినారంటే మా పాప సతాయిస్తుంటే వేసిచ్చింది. అలాగే నాకు టేస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం ఇంటికి వచ్చేసి ఇంకా కొంతసేపు మధ్యాహ్నం పనుకొని రెస్ట్ తీసుకొని అలాగే సాయంత్రం ఇంకా బయట అంతా కసులు కొట్టేసి పూజ అయితే చేసుకొని సాయంత్రం అయితే స్వామికి ఇరుముడి కడుతున్నారు. మా ఊర్లో పెద్ద అయ్యప్ప స్వామి గుడి ఉంది, చాలా బాగుంటుంది. అక్కడైతే ఇరుముడి అయితే కడుతున్నారు. అందరం అయితే అక్కడికి వెళ్ళాము. అందరం మా టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే వెళ్ళాము. స్వామికి అయితే ఇరుముడి కడుతున్నారు చూడండి, ఎంత బాగుంటుందంటే చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అయ్యప్ప స్వామి అంటేనే చాలా మహిమగల స్వామి. ఇప్పుడు అది ఒక సీజన్ కాబట్టి చాలా మంది వేసుకుంటూ ఉంటారు. మా అక్క కొడుకు కూడా ఎప్పుడు వేసుకోలేదు, ఫస్ట్ టైం వేసుకోవడము. వేసుకొని కూర్చుంటున్నాడు ఇరుముడి కట్టుకునేకి. అందరైతే మేమందరం అయితే చుట్టూ నిలబడుకొని చూస్తున్నాము. అక్కడైతే అస్సలు వీడియో అయితే తీయడమే లేదు, సెల్లులు అయితే గుంజుకుంటున్నారు గుళ్ళో. వీడియో తీయకూడదని మేమైతే దొంగగా నిలబడుకొని వీడియో తీస్తున్నాము, మీకు అందరికీ చూపించాలని. స్వామికి అయితే ఇంకా ఫస్ట్ వాళ్ళ అమ్మ నాన్నకైతే కాళ్ళకు నమస్కరించుకోమన్నారు. నమస్కరించుకున్న తర్వాత కూర్చొని ఇంకా ఒక జోలె తీసుకొని దాంట్లో జాకెటు బియ్యము అన్నీ వేపించి పూజ అయితే చేస్తున్నారు. ఇరుముడిలో టెంకాయ ఇరుముడిలో నెయ్యి అయితే స్వామితో వేపిస్తున్నారు స్వామి. అలాగే ఆ తర్వాత అక్కడైతే గుడి అయితే చాలా బాగుంటుంది. మేమైతే మా పెద్ద శివుడు అయితే ఉన్నాడు, చూపిద్దామంటే నైట్ టైం కాబట్టి అక్కడికంతా అలో లేదు, క్లోజ్ చేసేసినారు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా మీకైతే అది చూపిస్తాను ఆ దేవుణ్ణి. అలాగే పల్లకిలో అయ్యప్ప స్వామి అయితే ఊరేగిస్తున్నారు. చాలా బాగుంటుంది గుడి అయితే కనుక, చాలా ప్రశాంతంగా చాలా పెద్ద గుడి. ఫోటోషూట్కి అట్లయితే చాలా చాలా బాగుంటుంది. స్వామికి అయితే ఇరుముడి అయితే కట్టేసి ఇంకా జోలెలు అయితే మనం అందరం అయితే వెళ్ళిన వాళ్ళందరూ దక్షిణ అలాగే బియ్యం అయితే వేయాలి. ఇప్పుడు ఫస్ట్ స్వామితో పోయిస్తున్నారు, తర్వాత వాళ్ళ తల్లితో అయితే వేపిస్తున్నారు. జాకెటు అలాగే బియ్యము దక్షిణ జోలెలో వేయాలి. తర్వాత ఇంకా ఒక్కొక్కరు అందరం వెళ్ళి తర్వాత అయితే చెల్లెలు కానీ అక్క కానీ వేయాలి. ఇంకా వాళ్ళ మా పాపకైతే పెళ్ళి అయిపోయింది కాబట్టి మా పాప వేసింది. మా అక్క కూతురికి అయితే పెళ్ళి అయిపోయింది, అందుకని మా పాప అయితే మా పాప దగ్గర ఉంది కాబట్టి మా పాప అయితే వేసింది. తర్వాత వచ్చేసి మేమందరం కూడా ఒక్కొక్కరం వెళ్ళి స్వామికి అయితే దక్షిణ వేసి బియ్యం అయితే వేసి మేము టిఫిన్ చేసుకొని బయలుదేరి వచ్చేసాము. స్వామి అయితే 11 o'clock అయితే కొండకు ట్రైన్కి అయితే వెళ్తాడు. అంతే మేమైతే ఇంటికి బయలుదేరి వచ్చేసినాము. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye friends.